సరిపోతుంది, ఎక్కువ వస్తే సరిపోతుంది, ఎక్కువ వస్తే సరిపోతుంది. రెండు వీడియో
సమయ సమయ.
చూసాం, శిలాఫలకాలు చూసాం, వచ్చేసి మేము వచ్చినాం అంతవరకే.
ఎత్తుకోండి ఎత్తుకోండి అన్న, ఎత్తుకోండి.
మార్చి తొంభై ఆరు నుంచి ఒక్క పైసా రెండు వేల నాలుగు ఐదు వరకు రాజశేఖర రెడ్డి గారు అలొకేట్ చేసి ముఖ్యమంత్రి అయ్యే వరకు మీరు ఎందుకు పనులు చేపట్టలేదు? ఈ పది సంవత్సరాలు గ్యాప్ ఎందుకు వచ్చింది? ఎనిమిది సంవత్సరాలు. మరి ఇదంతా వాస్తవం కదా, మేము చెప్పేది కాదు. ఇలా శిలాఫలకాల దగ్గర అయితే ఈ వాస్తవాలన్నీ రాష్ట్ర ప్రజానీకానికి తెలుస్తాయనే ఉద్దేశంతోనే ఈరోజు కాలువ శ్రీనివాస్ గారు మభ్య పెట్టడానికి జీడిపల్లికి పోవడం జరిగిందే తప్ప వేరే ఏమి కాదన్న విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీనివాసులు గారికి చిత్తశుద్ధి ఉంటే ఇంకా కొద్ది కాలంకైనా ఇక్కడే పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. ఆయన ఎప్పుడు పెట్టినా నేను రావడానికి రెడీగా ఉన్నా. గారు మీరు వస్తారని మేము ఉరవకొండలో వెయిట్ చేస్తే మీరు జీడిపల్లికి పోతే ఎట్లా?
మేము జీడిపల్లికే కదా రమ్మనిండేది.
మీరు జీడిపల్లి కాదు, మీరు ఏమన్నారు? నా ఇంటికైనా వస్తా, నువ్వు ఏటికి చెప్తే ఆడికి వస్తా.
ఏర్పాటు చేసినావా?
కాదనా? నువ్వేం చెప్పినావు?
ఏర్పాటు
నువ్వేం చెప్పినావు?
కాదు, ఏర్పాట్లు ఏం చేయలేదు కదా ఆడ అంటే
ఈడ ఏర్పాట్లు కూడా మిమ్మల్నే చేయండి, ఉరవకొండ శంకుస్థాపన చేస్తాం మీకు.
మా మాకేం సంబంధం? ఉరవకొండకు పిలిచింది మీరు, మీ నియోజకవర్గము.
కాదు, రూలింగ్ మీరు.
మేము ఈడ మీకు భోజనాలు ఏర్పాటు చేసి గౌరవంగా చేరేసి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం యాడ చేసినారు?
మేము కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసాము. భోజనాలు ఇక్కడ కూడా ఏర్పాటు, ఈడే ఉరవకొండలో అందరూ తింటున్నారు ఇప్పుడు వచ్చే వాళ్ళకి.
యాడ గలాట్ లేదు, ఏం లేదంట కదా. మిమ్మల్ని ఇటుకి రమ్మని పిలిచినాం కదా.
కాదనా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలనుకున్నప్పుడు వాస్తవాలు తెలుసుకో.
ఈడ ప్రజలే ఉన్నారు. జీడిపల్లి కూడా వేరే కాన్స్టిట్యున్సీ కాదు, మీదే కదా ఇది.
కాదు, నేను చెప్పింది ఏమి, శంకుస్థాపన చేసిన దగ్గరే డేట్లు చూద్దాము.
శంకుస్థాపన దగ్గర ఏముంటాయి? రాళ్ళు ఉంటాయి. ఈడైతే రిజర్వాయర్ ఉంది, బ్రహ్మాండంగా నీళ్లు ఉంది, కింద అన్ని నీళ్లు నీళ్లు పోతాయి.
రిజర్వాయర్ ఏముంది? ఆ రిజర్వాయర్ కాదనా, రిజర్వాయర్లు అందరూ చూశారు. అది జీడిపల్లి రిజర్వాయర్ పోయి పోయి చాలా అయింది జనంకి.
ఎవరు ఎవరు మీరే చూడలేదంటేనే నాకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము, తర్వాత ఏదో వర్షం వస్తే అట్లా అది ఇది అని. ఈడ బ్రహ్మాండంగా బిల్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కా మీరు జీడిపల్లి విలేజ్లో కాదు, జీడిపల్లి విలేజ్లో ఉండొచ్చు బిల్డింగ్లు అవి.
మా వాళ్ళు చేసినారు. విలేజ్ కాదు, ఇక్కడ reservoir reservoir compound
నీకు ఆడ G రిజర్వాయర్లో బిల్డింగ్లు గిల్డింగ్లు ఏమి ఎక్కువ లేవు. నేను చూశాను, అదెందుకు విజిట్ చేయలేదు?
reservoir reservoir compound లో ఉన్నాం మేమంతా, మీకోసం వెయిట్ చేస్తున్నాము.
మేము ఇక్కడ ఉరవకొండలో మీకోసం వెయిట్ చేస్తున్నాము.
రాండి, ఇంకా ఇంకో గంట సేపు అయినా ఉంటాం. ఆడ ఏర్పాటు చేయలేదు కదా మీరెవరు.
నేను కాదనా, నేను ఇంకా నువ్వు వచ్చే లోపల నేను వచ్చే లోపల చేపిస్తాను.
ఈడ షామియానా వేసినాము, తర్వాత అందరికి భోజనాలు పెట్టినాం.
మీకు మీకు షామియానాలు కావాలి కదా, నేను అర్ధ గంటలో మీరు వచ్చి.
ఈడ రెడీగా ఉన్నాము అంటే ఈటికే మిమ్మల్ని పిలిచిండేది.
కాదనా, మీకు షామియానాలు కావాలి కదా.
మీరు మీరు నేను రెండు ఆప్షన్లు ఇచ్చిన మీకు.
మీ
ఒకటి మీ ఊర్లో పెడితే వస్తా, మీ ఇంట్లో పెట్టినా వస్తానన్నా, లేదా మీరు అనంతపురంలో ప్రెస్ క్లబ్ కు రమ్మని చెప్పిన.
నేనేం చెప్పినా?
ప్రెస్ క్లబ్ కు రాలేదు. పోనీ మీరు ఉరవకొండ నియోజకవర్గంలో పెట్టమన్నారు.
నే నేను ఉరవకొండ నియోజకవర్గం మీరు కాదు తగ్గి నేను చెప్పండి, నేను ఉరవకొండ నియోజకవర్గం ఉరవకొండ నియోజకవర్గం అని చెప్పిందే లేదు.
ఇది జీడిపల్లి కూడా ఉరవకొండ నియోజకవర్గమే. రిజర్వాయర్ ఉంది, రిజర్వాయర్ దగ్గర నేనున్నాను. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా చెప్పేది వినండి.
నేను చెప్పింది ఉరవకొండ శంకుస్థాపన ఎక్కడైతే జరిగినారో
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మించిపోయింది ఏం లేదు.
రాండి, మీకోసం వెయిట్ చేస్తున్నాము.
మీరు వస్తామంటే ఇంకొక గంట సేపు వెయిట్ చేస్తాను నేను.
మీకు రెండు గంటల సేపు ఉంటాను నేను. షామియానా లేపిస్తా, కుర్చీలు లేపిస్తా, నేనే వేపిస్తా.
కాదు కాదు, మేము ఇక్కడ ఏర్పాట్లు చేసుకొని రెడీగా ఉన్నాము అంటే మిమ్మల్ని పిలిచింది ఇక్కడ, మీరు ఊరికే ఎక్కడో రమ్మంటే ఎట్లయితే?
మీ మీరు ఎక్కడ మీరు పిలిచింది కాదు, నేను మొదటి నుంచి చెప్తున్నా శంకుస్థాపన ఎక్కడ జరిగిందో.
అవును, పిలిచింది పిలిచింది నేనే కదా. నేను ఇప్పుడు నేను ఉరవకొండకు వచ్చి ఏర్పాట్లు చేయమంటారు, నేను ఇటుకొచ్చి ఏర్పాట్లు చేసుకొని రెడీగా ఉన్నా, మీరు రావాలా కదా.
మీ కాదు, మీ మీరు ఎక్కడికి మీరు ఎక్కడికి చెప్తే మీరు ఎక్కడికి చెప్తే అక్కడ వస్తా అన్నారు. నేను మొదటి నుంచి శంకుస్థాపనలు ఇక్కడే చేశారు, ఆడే చేస్తామని చెప్పిన.
అవును, ఇప్పుడు నేను చెప్పిన మూడు చోట్లకు మీరు రాలే కదా అంటే మీ ఇంటికి వస్తానన్నా, మీ ఊరికి వస్తానన్నా, లేదా ప్రెస్ క్లబ్కు రమ్మన్నా మీరు కదా ఏటికి రాకుండా ఉరవకొండ గెస్ట్ హౌస్ లో ఉండి ఇప్పుడు నువ్వు ఉన్నావంటే ఎట్లా?
శిలాఫలకాలు ఉన్న దగ్గరే. మీరు మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నా పొద్దున్న నా ఊరికెందుకు? కాదు, నా ఊ నా ఊరు నుంచే నేను నా నేను నిన్నటి నుంచి చెప్పినా కాదు, నిన్న నిన్నటి నుంచి చెప్తున్నా.
నువ్వు ఒంటి గంట అయింది, పదకొండు గంటలకు రమ్మన్నాము. పదకొండు గంటలకు ఫోన్ చేయొచ్చు కదా మీరు.
నేను నిన్న కూడా మీకు ప్రెస్లో మీరు ఇచ్చి ప్రెస్లో మీరు ఇచ్చిన తర్వాత నేను కూడా ఇచ్చిన ప్రెస్ ప్రెస్లో ప్రెస్ మరి బహిరంగ చర్చకి అంతా పబ్లిక్ కూడా సుమారుగా వచ్చారు.
సార్ పదకొండు గంటలకు ఫోన్ చేయొచ్చు కదా అంటే ఎప్పుడో అర్ధరాత్రి అప్పుడు ఫోన్ చేయ మెసేజ్లు పెడితే ఎట్లా? వేల మంది సమక్షంలో బహిరంగ చర్చ జరుగుతుందా?
వాళ్ళు కూడా బహిరంగ చర్చనే పెట్టించినాము.
బహిరంగ చర్చ లేదు. రెండు మూడు వందల మంది మూడు వందల మందికి ఇక్కడ ఏర్పాట్లు చేసినాము.
జీడిపల్లి ఎంతమందికి ఎంతమందికి ఎంత కాదన్నా, ఎంతమందికి చేశారు?
దయచేసి శివరామరెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాండి, చర్చిద్దాము. ఇంకా గంట సేపు అయినా ఉంటా, ఇక్కడే ఉంటా, మీకోసం వెయిట్ చేస్తా.
మేము ఈడ ఐదు వందల మందికి భోజనాలు చేయించినాము.
మీ రాక కోసం అందరూ ఇక్కడ రైతులు, ప్రెస్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు.
మేము ఇంకా తక్కువ అయితే కూడా చేపించడానికి చెప్పించడానికి తెప్పించడానికి అనుకూలం అనుకూలం ఉంటుంది.
దయచేసి శివరామరెడ్డి గారు మీరు రండి, జీడిపల్లి రిజర్వాయర్కు రండి, మీకోసం మేము ఇక్కడ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము.
మీరు చెప్ప రాలేక ఇవన్నీ మాటలు చెప్పొద్దండి. మీరు రాలేక ఈ మాటలు చెప్తున్నారు. అవతల వాళ్ళు వాయిస్ మాట్లాడకుండా వినుకోకుండా పబ్లిక్ ఇవన్నీ నేను మీరు మిమ్మల్ని మీ మిమ్మల్ని దయచేసి రండి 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 కాదు, నేను వేడుకుంటున్నా రండి.
దయచేసి రండి, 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 రండి అని పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మీరు దయచేసి కాదు, నేను వేడుకుంటున్నా వేడుకుంటున్నా వేడుకుంటున్నా, ఉరవకొండకు రండి. మీకు అన్ని సదుపాయాలు చూసుకొని ఒక అతిథిగా మీ వెనుకొచ్చిన వాళ్ళని మిమ్మల్ని పంపించడం నా బాధ్యత.